అర్ధరాత్రి కుక్కల అరుపులు ఒకటి కాదు, రెండు కాదు, గ్రామంలో కుక్కలంతా ఒకటే రోదన. ఏం జరుగుతుందో తెలిసేలోపు వీధుల్లో కుక్కలు ఒక్కొక్కటిగా చనిపోతున్నాయి. ఎక్కడ నుంచి వచ్చారో తెలియదు, ఎవరో తెలియదు. కుక్కలపై పగపట్టి వాటిని కాల్చి చంపేశారు. పాచవికంగా ఎలాంటి కనికరం చూపించకుండా మూగ జీవాలపై బుల్లెట్ల వర్షం కురిపించారు. తెల్లవారుజామున గ్రామంలో వీధి కుక్కలు రక్తపు మడుగులో పడి ఉండడం చూసిన గ్రామస్తులు షాక్ అయ్యారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Mahbubnagar జిల్లాలో చోటు చేసుకుంది ఈ దారుణం. అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామంలో గురువారం రాత్రి మూగ జీవాలపై కర్కశంగా ప్రవర్తించారు దుర్మార్గులు. వీధిలో తిరిగే కుక్కలపై తుపాకీ ఎక్కుపెట్టారు. ఇరవై కుక్కలను కాల్చి చంపేశారు. ఈ కాల్పులో మరికొన్ని కుక్కలకు తీవ్ర గాయాలయ్యాయి. అర్ధరాత్రి దాటిన తర్వాత మాస్కులు ధరించిన నలుగురు వ్యక్తులు కార్లు వచ్చి గన్తో కుక్కలపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. రోడ్లపై ఉన్న కుక్కలను వెంటాడి చంపేశారు. కుక్కల అరుపులు, గన్ శబ్దాలకు భయపడిన జనం ఇళ్ల నుంచి బయటకు వచ్చే సాహసం చేయలేదు. అయితే కాల్పులు జరిపిన దుండగులు ఎవరు, ఎందుకు కుక్కలను చంపారన్న విషయం మాత్రం తెలియరాలేదు. ఈ ఘటన స్థానిక ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. కుక్కలను ఎందుకు చంపుతున్నారో తెలియక తీవ్ర ఆందోళనకు గురయ్యారు. మరోవైపు తుపాకీ శబ్దాలతో బెంబెలెత్తిపోయారు. బుల్లెట్ తగిలిన కొన్ని కుక్కలు అక్కడికక్కడే చనిపోగా మరికొన్ని గాయాలతో పరుగులు తీస్తూ రోడ్లపై చనిపోయాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న భూత్పూర్ సీఐ రామకృష్ణతో పాటు వెటర్నరీ డాక్టర్లు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. చనిపోయిన కుక్కల శరీరంలో బుల్లెట్లను గుర్తించారు. కుక్కల కోసం తుపాకులు వినియోగించడం ఏంటని పోలీసులు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. కుక్కలను చంపింది ఎవరు, ఎందుకు చంపారనే దానిపై ఆరా తీస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మూగ జీవాలను విచక్షణ రహితంగా కాల్చి చంపడంపై ఆగ్రహం వ్యక్తమవుతుంది. కొన్ని సందర్భాల్లో మనుషులపై కుక్కలు దాడి చేయొచ్చు, తీవ్రంగా గాయపరచవచ్చు. కానీ ఈ విధంగా చంపడంపై జంతు ప్రేమికులు మండిపడుతున్నారు. అయితే కుక్కలను చంపడం వెనుక కథేంటి అన్నది మాత్రం ఇంకా తెలియడం లేదు. కుక్కల బెడద వదిలించేందుకే కాల్చారా లేదా వేరే కారణం ఏమైనా ఉందా అన్నది తెలియాల్సి ఉంది.